ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, ఏ పరిస్థితిని బట్టి భయపడుకు, నేను నిన్ను ఆదుకునేవాడను, నీకు సహాయము చేయవాడను నేనే అని వాగ్దానం ఇస్తున్న దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఈ నూతన సంవత్సరములో ప్రభు నామాన్ని ఘనపరుస్తూ మన పడకల యొద్ద నుంచి లేచి మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ఈ దినచర్యను ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములను ధ్యానం చేసుకుందాం. ఆయన కాలములను సమయములను మార్చువాడైయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియును. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది. హల్లెలూయా. ఎంతో చక్కగా ఉంది ఈ మాట. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన యొద్ద ఉన్న నివాస స్థలము, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన నీకు అనుగ్రహించే దేవుడు. మరి చదువుకున్న వచన భాగములో ఆయన కాలములను కదండి, సమయములను మార్చువాడై ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. మరి అంతేకాదు, రాజులను త్రోసివేసి నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడు ఆయన. అవును, ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాలములను సమయములను మార్చువాడు ఆయనే. మరి ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి, ఈ కాలములోనికి ఎవరు నిన్ను ప్రవేశపెట్టారు? ఆయనే. ఆయన అనుమతించకపోతే మనము గత సంవత్సరంలోనే మన జీవితాలు ముగించబడి ఉండేవి. ప్రియ దేవుని బిడ్డలారా, కాలములను సమయములను మార్చే దేవాతి దేవుని బిడ్డలంగా ఉన్న మనము ధన్యులము. రాజులను త్రోసివేసే దేవుడు ఆయనే, నిర్మించి నియమించే దేవుడు కూడా ఆయనే.
వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించే దేవుడు ఆయనే. ఈ ఉదయకాలము నీకు వివేకము కావాలా, జ్ఞానము కావాలా? దేవుని యొద్ద మొరపెట్టు. ప్రభు అంటున్నాడు కదా, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను మీకు ధారాళంగా అనుగ్రహిస్తాను అంటూ ఉన్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, నీ కుటుంబ జీవితాన్ని కట్టుకోవడానికి, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోవడానికి, అవును నీ బిడ్డలను దైవికమైన మార్గములో, నీ ఉద్యోగములో, నీ యొక్క చదువులో, నీ వ్యాపారములో మెళకువలు తెలుసుకొని ఎంతో వివేకముతో, అవును మరి ఎటువంటి నష్టమునకు నీవు గురి కాకుండా ఉండాలి అని అంటే దైవిక జ్ఞానముతో నింపుదలతో నీవు ఉన్నప్పుడు ప్రభు నిన్ను ప్రతి కీడు నుంచి, ప్రతి నష్టము నుంచి ఆయన నిన్ను తప్పించే దేవుడు. కనుక జ్ఞాన వివేకములకు అధికారి అయిన అవును దేవదేవుని నీవు ముందు పెట్టుకున్నప్పుడు ప్రతి విషయంలో ఆయన నీకు జయమిచ్చే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, నీ యొక్క మార్గములు మరి ఎన్నో మరి చూడండి ఆ అవత అవకతవకలుగా మెట్టగా ఉన్న స్థలాలు సరళం చేస్తాను అని వాగ్దానం ఇస్తున్న దేవుడు. ఎంతో మంది మరి నీకు ఎదురు వచ్చి నీవు వెళ్ళవలసిన మార్గములో ఎన్నో విధాలుగా మరి వారు నీకు అంతరాయాన్ని కలిగించినప్పటికీ ప్రభు వాటన్నిటిని సరిచేసే దేవుడు. కాలములు సమయములు మార్చువాడు ఆయనే కదండి. రాజులను త్రోసివేసి నియమించువాడు ఆయనే. ఇటువంటి శక్తి కలిగిన దేవునితో నీవు ఈ దినచర్యను ఆరంభిస్తూ ఉన్నావు. నీవు ధన్యుడవు. వెలుగు యొక్క నివాస స్థలములు ఆయన యొద్ద ఉన్నవి. ఈ లోకమంతా కూడా పాపము చేత, శాపము చేత, చీకటి చేత, బలత్కారము చేత, అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద వెలుగు నివాస స్థలములు ఉన్నవి. నీవు వెలుగు సంబంధిగా, దేవుని జ్ఞానముతో కూడుకున్న బిడ్డగా, నింపబడిన బిడ్డగా, దేవుని మరి బిడ్డగా ఈ లోకములో ఎదురవుతున్న పోరాటాలను జయించాలే కానీ భయపడకూడదు, బెదిరిపోకూడదు. దేవుని సహాయముతో మనము సమస్తమును జయించగలం. ఇక్కడ ఒక చక్కని అనుభవం మనకి కనిపిస్తా ఉంటుంది పై వచ్చిన భాగాల్లో. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆనాడు మరి నెబుకద్నెజరు, బబులోను రాజైన నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. ఆ కల అతను మర్చిపోయాడు. అతనిలో కలవరం, నెమ్మది లేని పరిస్థితి. మరి అక్కడున్న రాజ్యంలో ఉన్న శకునగాండ్రను, విద్యావంతులను, విద్వాంసులను, మరి గారడి విద్య కలిగిన వారిని, జ్ఞానులను, వివేకులను అందరినీ పిలిపించాడు. కానీ అంటూ ఉన్నాడు, నా కల మీరు చెప్పాలి, ఆ భావం కూడా చెప్పాలి. ఆయనకు వచ్చిన కల ఎవరికి తెలుస్తుందండి? వచ్చిన వారికే తెలుస్తుంది. కానీ మరి రాజు రాజు ఏది ఆజ్ఞాపిస్తే అది చేయకపోతే వారికి మరణ శిక్ష తప్పదు.
అటువంటి భయంకరమైన మరి అనుభవం మరి ఎదురైంది. ఆ యొక్క మరి జ్ఞానులలో వారు షడ్రక్, మెషక్, అబేద్నెగో, దానియేలు కూడా ఉన్నారు. అవును, వారితో పాటు వారు కూడా మరణించవలసిన అనుభవం. మరి అక్కడున్న వారందరూ అంటారు, గొప్ప గొప్ప విద్వాంసులు, జ్ఞానులు, అయ్యా రాజా, మరి నీవు నీకు వచ్చిన కల తెలి తెలియచేయి, మేము భావం చెప్తాము, అంతేకాని నీకు వచ్చిన కల మేము ఎలా చెప్పగలం? ఎవరు కనిన కల వారికే తెలుస్తుంది కదండి. మరి లేకపోతే వారు మరణానికి అప్పగించబడతారు. వారికి ఎంతో వేదన, ఎంతో పరీక్ష, ఎంతో మరి మరణకరమైన అనుభవం. అటువంటి సమయంలో దేవుని బిడ్డగా ఉన్న దానియేలు మరి ఆ యొక్క ఆ అర్యోకు అనే అతను దగ్గరకు వెళ్ళి సమయం అడుగుతాడు. అయ్యా, రాజు ఆజ్ఞాపించాడు మిమ్మల్ని అందరినీ కూడా హతమార్చమని, మీరెంతో గొప్ప జ్ఞానులు, శకునుగారు, విద్యావంసులు అయినప్పటికీ కూడా నా కల మీరు చెప్పలేకపోతా ఉన్నారు, మీరు ఇంక బ్రతికుండి వేస్ట్ అని చెప్పేసి మరి మీకు ఆజ్ఞ జారీ చేయబడింది అన్నప్పుడు, అయ్యా కొంచెం సమయం ఇవ్వండి, కొంచెం సమయం ఇవ్వండి అని చెప్పేసి ప్రియ దేవుని బిడలారా, దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఆయనకు మరుగైనది ఏదీ లేదు. మనిషి హృదయములో పుట్టిన ప్రతి తలంపు ఆయనకు తెలుసు కదండి, ప్రతి ఆలోచన తెలుసు, నీవు కనే ప్రతి కల తెలుసు, నీకు వచ్చిన ప్రతి దర్శనం తెలుసు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీ ముందు వెనుక ఆవరించి ఉన్న దేవుడు, ఆయన భూత భౌ మరి వర్తమాన భవిష్యత్ కాలములను ఎరిగిన దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు. నీవు ఏ కల కని ఉన్నావో, ఏ ఆలోచన కలిగి ఉన్నావో, ఏ వేదన కలిగి ఉన్నావో, ఏ దుఃఖము కలిగి ఉన్నావో, అవును ఎదుటి వ్యక్తికి తెలియకపోయినా ఆయన నీ అంతరంగాన్ని చూస్తున్న దేవుడు ప్రియ దేవుని బిడ్డ. కనుక మరి దా దానియేలు అది గ్రహించి దేవుని యొద్ద మొరపెడతాడు. అందుకే ఈ మాట చెప్తూ ఉన్నాడు, ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులను ఆయనకు తెలియును. చూసారా, మరుగు మాట, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియును, మర్మములను ఆయన బయలుపరచును. దానియేలుకు తెలియచేశాడు దేవుడు. నెబుకద్నెజరుకు వచ్చిన కల ఇదే, దానియేలు వెళ్ళి వివరించు, చెప్పు, వాటి భావం కూడా చెప్పు, ఎందుకు ఎందుకు ఈ కల వచ్చింది, ఆ వివరణ అంతా తెలియచేయి అని చెప్పేసి దానియేలుకు దేవుడు బయలుపరుస్తాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. మనం ఎంత గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నాం, ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఎందుకు మనకి చింత, ఎందుకు మనకి భయం? ఏ శత్రువు నీకు గురి పెట్టినా అది ఆయనకు తెలుసు. ఆ గురి నుంచి నిన్ను తప్పించే దేవుడు. నువ్వు వెళ్ళే మార్గంలో ఏ కీడు పొంచి ఉన్నదో, ఏ శోధన పొంచి ఉన్నదో, ఏ అపాయము పొంచి ఉన్నదో ఆయనకు ఎరిగి ఉన్నాడు. ఆయనకు తెలుసు. వాటన్నిటి నుంచి ఆయన తప్పించే దేవుడు. కనుక ప్రతి ఉదయం కూడా ప్రభుతో నీ దినచర్యను ప్రారంభించు. ఆ దినమంతటికి కావాల్సిన సంరక్షణ, తోడు, సహాయం, ధైర్యం, ఆదరణ అన్ని కూడా నీకు సమృద్ధిగా లభిస్తాయి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వెలుగు యొక్క నివాస స్థలములు ఆయన యొద్ద ఉన్నవి. ఆయనకు మరుగైంది లేదు. అంధకారములోని సంగతులు, రహస్యమైన సంగతులు, మర్మములను బయలుపరిచే దేవుడు ఆయన. దానియేలు వచ్చి రాజు దగ్గర ఆ యొక్క విషయం రివీల్ చేసినప్పుడు మరి ఎంతో ఆశ్చర్యం, మరి ఎంతో చూడండి, అక్కడ లోకంలో ఉన్న విద్వాంసులు, జ్ఞానులు ఆశ్చర్యపోయారు. అప్పుడు దానియేలు మరి దేవుని గణపరిచే అనుభవాన్ని మనం చదువుకుంటా ఉంటాం. నేను కాదయ్యా, మర్మములను మరుగు మాటలను బయలుపరిచే ఆయన పరలోకమందున్నాడు, ఆయన గొప్ప దేవుడు. ఆయన బలు బయలుపరిస్తే నేను తెలియచేస్తున్నాను, కానీ నా సొంత జ్ఞానము కాదు. ఆయన వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించే దేవుడు. కాలములు సమయములను ఆయన మార్చే దేవుడు. రాజులను త్రోసివేసి మరి నియమించే దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, ఈ కాలము, ఈ నూతన కాలం, ఈ నూతన సంవత్సరం ఆయన నీకు మరి అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితులను బట్టి చింతించక, మరి ఎటువంటి విషయంలో జ్ఞానము కొదువైనా దేవుని సహాయం కొరకు వేడుకో. ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఆయన నీకు బయలుపరిచే దేవుడు, ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. ప్రతి మరణ భయము నుంచి, మరణము నుంచి, అవును ప్రతి కీడు నుంచి, శోధ నుంచి ఆయన నిన్ను తప్పించే దేవుడు. దానియేలు, షడ్రక్, మెషేకు, అబేద్నెగో ఈ నలుగురితో పాటు అక్కడున్న వారందరూ కూడా మరణించకుండా కాపాడబడినారంటే దేవుని ఎదుట మరి పరిపూర్ణంగా సంపూర్ణంగా తగ్గించుకొని దేవుని సహాయం కొరకు ప్రార్థించిన దానియేలు యొక్క ప్రార్థనను బట్టి, నీ ప్రార్థనను బట్టి కూడా నీ వారు రక్షించబడాలి, నీ చుట్టుప్రక్కల వారు రక్షించబడాలి, మరణ బంధకాల నుంచి, పాప బంధకాల నుంచి వారు విడిపించబడాలి. అవును ప్రియ దేవుని బిడ్డ, మరి దేవుని చిత్తమును నెరవేర్చడానికి ఈ నూతన సంవత్సరం నూతన హృదయం, నూతన స్వభావం నాకు దయచేయ్యా. ఇంతకాలము జీవించిన ఒక జీవితం ఒకే విధానంలో ఉంటే ఈ సంవత్సరం విశేషంగా నీలో నీకు సన్నిహితంగా, నీకు దగ్గరగా, దినదినము నీకు దగ్గరగా చేరి అనుక్షణము నేను నా మదిలో కోరుకునే బిడ్డగా నా ఆధ్యాత్మిక జీవితాన్ని నిర్మించయ్యా అని దేవుని ఎదుట ప్రార్థించు. దేవుని వాక్యాన్ని చదువు, దేవుని వాక్యాన్ని ధ్యానించు. ఇది నిన్ను కాపాడుతుంది, ఇది నిన్ను బ్రతికిస్తుంది, నీవు నడవలసిన మార్గము నీకు తెలియచేస్తా ఉంది. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, కాలములు సమయములు కూడా నీవు మార్చే దేవుడవు నాయన. అయ్యా, ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్న వాటిగా చేసే దేవుడవు నాయన. అయ్యా, రాజులను త్రోసివేసి నియమించే దేవుడవు, వివేకులకు వివేకము, జ్ఞానులకు జ్ఞానం అనుగ్రహించే దేవుడవు, మర్మములను బయలుపరిచే దేవుడవు, మరుగుమాటలను బయలుపరిచే దేవుడవు, అంధకారములో అవును ప్రభువా అయ్యా నాయన ప్రతి విషయమును కూడా నీవు తేటపరిచి తెలియచేసే దేవుడవు. ఆనాడు వారికి వచ్చిన భయము, మరణ భయము, మరణ శిక్షను తప్పించుకోవడానికి అవునయ్యా రాజు చేతిలో నుంచి ఎవరి వల్ల కాదు తప్పించబడటం, కానీ రాజులను నియమించింది నీవు కదా ప్రభువా. త్రోసివేసే దేవుడు నీవే, నియమించే దేవుడు నీవే. అటువంటి సత్యాన్ని గ్రహించిన దానియేలు నాయన రాజుల రాజైన నిన్ను నీ సన్నిధిలో వేడుకునే అనుభవం నీకు మొరపెట్టినప్పుడు అయ్యా మరి ఆ యొక్క కలను, అతని తన యొక్క ఆ కల యొక్క భావమును సమస్తమును కూడా అనుగ్రహించావు. వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అవును ప్రభువా అనుగ్రహించే దేవుడో. నీ బిడ్డలు చదువుకుంటున్నారేమో, ఉద్యోగంలో మరి ఇంటర్వ్యూస్ కొరకు అయ్యా సిద్ధపడుతూ ఉన్నారేమో, వారికి బిజినెస్లో జ్ఞానము కొదువైందేమో అయ్యా, మరి వారి ఉద్యోగములో, చదువులో, ఎక్కడ కుటుంబాన్ని నిర్మించుకోవడంలో ఎక్కడ వివేకం లోపించినా, జ్ఞానము లోపించినా నీ బిడ్డలకు జ్ఞాన హృదయం దయచే, వివేక హృదయం దయచే. దానియేలు ఎంత చక్కగా జ్ఞానయుక్తముగా కొంచెం సమయము అర్యోకును అడిగి ఆ సమయం ప్రార్థించాడో, ఆపద నుంచి ఎంత సులువుగా, మరణము నుంచి ఎంత జ్ఞానంగా తప్పించుకున్నాడో నీ సహాయము ద్వారా అటువంటి జ్ఞాన హృదయము నీ బిడ్డలకి దయచే. ఏ పరిస్థితులు నీ బిడ్డలను వెంటాడుతున్నా, పోరాడుతున్నా భయపడకుండా నిన్నాశ్రయిస్తే మేలు నాయన. నాయన నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు నీవు గొప్ప ఉపాయము తెలియచేస్తావయ్యా. మర్మములను బయలుపరిచే దేవుడో, మరుగుమాటలను నాయన తెలియచేసే దేవుడో అయా, వెలుగు యొక్క నివాస స్థలములు నీ యొద్ద ఉన్నవి ప్రభువా. అయ్యా ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో నీ గొప్ప కార్యం చేయండి అయ్యా. అయ్యా కనికరించండి. ఏ పరిస్థితులను బట్టి భయపడక నీ ఎదుట ప్రార్థించినప్పుడు సమస్త పరిస్థితుల నుంచి విడిపించే దేవుడో, ఆదుకునే దేవుడో, సహాయం చేసే దేవుడో నీవే అని నమ్మి విశ్వసించి ఈ నూతన సంవత్సరం అయా నీ మహిమ కొరకు మరింత శక్తివంతంగా వారి కుటుంబాన్ని, వారెక్కడ నివసిస్తున్నారో, ఎక్కడ చదువుకుంటున్నారో, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారో, ఎక్కడ వారు బిజినెస్ కలిగి ఉన్నారో, ఎక్కడ వారు ఉన్నప్పటికీ ఆ ప్రాంతానికి వెలుగుకరంగా, ఆ ప్రాంతానికి దీవెనకరంగా, ఆ ప్రాంతంలో నీకు మహిమను ఆరోపించే బిడలుగా నీ బిడలను దీవించమని, హెచ్చించమని, కాపాడమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.